Guys, ఈ వీడియోలో వచ్చేసి బైట్ కాస్ట్ reel ఎలా వాడాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఫస్ట్ నేను వాడుతుంది బ్లాక్ మ్యాక్స్ ఇది, ఓకేనా. దీంట్లో మనకు సెటప్స్ ఉంటాయి, మొత్తం గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి స్పీడ్, ఇది మనకు దీనికి టైట్ లూజు డ్రాగ్ ఇది. సో ఇది లూజ్ లూజ్ చేసుకున్నాం అనుకో, దీని డ్రాగ్కి సెట్ అవుద్ది అన్నట్టుగా. తర్వాత ఇది మెయిన్, అక్కడ ఇప్పుడు ఫ్రాక్ కింద పడకుంటుంది కదా, ఇప్పుడు నేను లాక్ అన్లాక్ చేస్తున్నా చూడండి, ఇక్కడ చూపించు, అన్లాక్ చేస్తున్నా, కిందకంటే అన్లాక్ అవుద్ది, కరెక్ట్గా స్లోగా కింద పడుతుంది. కింద పడడం కరెక్ట్గా ఆగింది చూడండి. ఒకవేళ ఇలా కాకుండా ఇప్పుడు లూజ్ పెడతా చూడండి, లూజ్ పెట్టినప్పుడు ఇప్పుడు చూడండి, ఇట్లా అన్లాక్ చేసినప్పుడు ఇట్లా వచ్చేసి బ్యాక్లాష్ అయింది కదా. బ్యాక్లాష్ అయినప్పుడు ఏమవుతుందంటే మనకు చిక్కుపడే ఛాన్స్ ఉంటుంది. బ్యాక్లాష్ కాకుండా ఏం చేయాలి మనం? సో అప్పుడు దీనికి అనుకూలంగా ఫ్రాగ్ ఎంత స్పీడ్ వాడాలి అనే దాన్ని మనము ఇక్కడ సెట్ చేసుకోవాలి. ఇది దానికి అనుకూలం తగ్గట్టుగా దానికి కరెక్ట్గా ఎంత స్పీడ్ తోటి. ఇప్పుడు ఒక్కొక్కరు ఒకలా వాడతారు. సో కొందరు మాస్టర్ ప్లేయర్స్ ఉంటారు, అసలు వాళ్ళకి అవసరం లేదు, అసలు ఫుల్ లూజ్ పెట్టుకుంటారు, మ్యాగ్నెట్ మొత్తం తగ్గిస్తారు. మీకు మ్యాగ్నెట్ అంటే ఎందుకంటే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు. సో దీనికి తగ్గట్టుగా ఇది కరెక్ట్గా వాడడానికి అనుకూలంగా సెట్ చేయాలి. స్మూత్ స్లోగా వెళ్తుంది కదా, దాని తగ్గట్టుగా పెట్టుకోవాలి ఫస్ట్ బిగినర్స్ అయితే. తర్వాత మ్యాగ్నెట్, మ్యాగ్నెట్ ఇది ఉంది కదా, ఇది ఫుల్ లూజ్ ఇది ఇప్పుడు మీకు చూపిస్తుంది చూడండి. ఇది మ్యాగ్నెట్, ఇది జీరో, ఇది జీరో, ఇప్పుడు ఇది ఫుల్, ఇది మ్యాక్సిమం, ఇది మ్యాక్సిమం. మొత్తం మ్యాక్సిమం పెట్టినట్టు ఏంటంటే మ్యాగ్నెట్ అనేది మొత్తం వచ్చేసి దీన్ని బ్యాక్లాష్ కాకుండా ఆపుతున్నట్టుగా. సో అలా అవ్వడం వల్ల ఇంకోటి ఏంటంటే లాంగ్ వెళ్ళకుండా ఆపే ఛాన్స్ గిట్ట ఉంటుంది. సో మనం ఏం చేసుకోవాలంటే దీన్ని అనుకూలంగా మనం వెళ్ళే బ్యాక్లాష్ కాకుండా ప్లస్
మనం త్రో చేసినప్పుడు చిక్కుపడింది అనుకో, ఒక్కొక్క పాయింట్ పెంచుతూ ఉండాలి. పూర్తిగా పెంచితే ఏమవుద్ది అంటే అది త్రో కాకుండా ఆపేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఏం చేయాలంటే ఒక్కొక్క పాయింట్ మెల్లిమెల్లిగా పెంచుకుంటూ పెంచుకుంటూ పోతూ ఉండాలి. పూర్తిగా పెంచకుండా అలా పెంచుకుంటే ఏమవుద్ది అంటే మనకు బ్యాక్లాష్ అవ్వదు అన్నట్టుగా.
ఇది ఇట్లా సైడ్ ప్రెస్ చేసుకోవాలి. ఇట్లా సైడ్ ప్రెస్ చేసుకొని దీన్ని ఇట్లా అంటే వస్తుంది, ఇట్లా అంటే వస్తుంది. ఇప్పుడు ఇది మనకున్న మ్యాగ్నెట్స్ ఇవి చూపిస్తాం మీకు ఎట్లా ఉంటాయి, ఎట్లా వర్క్ చేస్తాయో. ఇంకో లూజ్ చేస్తే లోపలికి వెళ్ళిపోయినాయి కదా, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో పడిపోతుంది చూడండి. లూజ్ చేసిన ఫుల్ లూజ్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. అంటే దీనికి ఇక్కడ చూపి, ఇక దీనికి డిస్టెన్స్ అవుతుంది. డిస్టెన్స్ అయినప్పుడు ఏమైందంటే మ్యాగ్నెట్ దీన్ని ఆపే కెపాసిటీ తగ్గి ఫ్రీ అవుద్ది అన్నట్టుగా. సో ఆ టైం కాకుండా మనం దీని దగ్గర జరిపినాం అనుకో, బ్యాక్లాష్ కాకుండా దాన్ని ఆపుతుంది మ్యాగ్నెట్. ఇట్లా మ్యాక్సిమం చేస్తే మ్యాక్సిమం చేస్తే చూడండి పైకి వచ్చేసింది. పైకి అంటే దీని దగ్గర జరుగుతుంది. ఆ టైం దగ్గర జరిగినప్పుడు దీనికి బ్యాక్లాష్ కాకుండా దీన్ని ఆపేస్తా అన్నట్టుగా, అర్థమైందా? సో అది ఇది మ్యాగ్నెట్ సెటప్ మనకి, ఓకేనా. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఏదో పడింది, చిక్కుపడింది.
అంతే. ఇట్లా సెటప్ చేస్తాం. దీనికి తగ్గట్టు మ్యాగ్నెట్ మ్యాగ్నెట్ సెట్ చేసుకోవాలి, స్పీడ్ సెట్ చేసుకోవాలి. సో మీరు కొంచెం ట్రయల్స్ చేసుకుంటే వచ్చేస్తుంది ఈజీగా. సో ఇప్పుడు నేను మీకు ఏది చూపిస్తా చూడండి ఎలా పడుతుందో. మొత్తం అందరు ఇట్లా ఈరు మారు కొట్టద్దు ఎప్పుడు కానీ, దానికి తగ్గట్టు అనుకూలంగా సరిపడా జస్ట్ హ్యాండ్ పవర్ యూజ్ చేస్తే సరిపోతుంది సింపుల్గా. చూడండి ఎంత వెళ్ళిపోతుంది. పైకేం చేయొద్దు ఎప్పుడు కానీ, కొంచెం ఇట్లా కరెక్ట్ స్ట్రైట్ వేసుకుంటే థ్రెడ్ గిట ఇట్లా డిస్టెన్స్ పడకుండా స్ట్రైట్ పడుతుంది, అది వేసుకోవాలి. తర్వాత లాక్కోవడమే ఎప్పుడు కానీ. మళ్ళీ చాలామంది ఇది గుంజేటప్పుడు ఇట్లా ఈక్వల్గా ఇట్లా గుంజుతారు. ఇలా కాకుండా ఫ్రాగ్ని యాక్టివ్ చేయాలి. యాక్టివ్ చేయాలంటే ఎట్లా అంటే ఇప్పుడు కొంచెం మనం డ్రాగ్ చేసేటప్పుడు ఇట్లా కొంచెం ఇట్లా ఇట్లా చేస్తే అనుకో డ్రాగ్ అనేది అక్కడ ఫ్రాగ్ అనేది యాక్ట్ చేస్తుంది అన్నట్టుగా. సో ఆ యాక్ట్కి ఫ్రాగ్ ఎక్కువ, అది స్నేక్ హెడ్ అనేది ఎక్కువ అట్రాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది అంతే, ఇలా లాక్కోవడం. సో ఇందులో మీకు చూపిస్తా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే గాలికి అనుకూలంగా ఉన్నప్పుడు సెట్టింగ్ మార్చుకోవాలి, మళ్ళీ గాలికి ఆపోజిట్ వేసేటప్పుడు గిట్ట సెట్టింగ్ మార్చుకోవాల్సి ఉంటుంది. అట్లా ఇంతే. నేనైతే మ్యాగ్నెట్ చాలా ఎక్కువ వాడతాను, ఎందుకంటే నాకు హ్యాండ్ పవర్ ఎక్కువ యూజ్ చేస్తాను నేను. ఎక్కువ యూజ్ చేయడం వల్ల అట్లా చాలామంది ఏమో సింపుల్ యూజ్ చేస్తారు, లూజ్ యూజ్ చేసుకొని మ్యాగ్నెట్ చాలా తక్కువ పెట్టుకొని వాడతారు. సో దాన్ని బట్టి ఇక నేను వేసి చూడండి మ్యాక్సిమం ఎంత వెళ్తుంది చూసిరు కదా. సెటప్ అబ్జర్వ్ చేసుకోండి. ఇట్లా పెట్టినప్పుడు ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళినప్పుడు ఇక్కడ బ్యాక్లాష్ కావద్దు, ఇట్లా కరెక్ట్గా ఉండాలి, ఇలా ఉండేటట్టు ఉండాలి అన్నట్టు. ఓకేనా? మళ్ళీ ఇట్లా అంటే పైకి లేస్తుంది. మెయిన్ ఏంటంటే మ్యాగ్నెట్ ఈ గేర్ను అడ్జస్ట్ చేసుకోవడంలోనే మ్యాక్సిమం ఉంటుంది మనకు. ఇది ఈ మ్యాగ్నెట్, దీన్ని అడ్జస్ట్ చేసుకుంటా మనం బ్యాక్లాష్ ఎక్కువ అవుతుంది, చిక్కు పడుతున్న టైంలలో ఇది పెంచుకోవాలి. పెంచుకుంటూ పెంచుకుంటూ పోతూ ఉంటే ఒక్కొక్క గేర్ ఒక్కొక్క గేరు ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ పెంచుకుంటూ పోయినామంటే అది ఏదో ఒక పాయింట్ కాడ బ్యాక్లాష్ కాకుండా సెట్ ఉంటుంది. సో అది అక్కడ మీకు సెట్ అవుతుంది. మళ్ళీ ఫ్రాగ్ వెయిట్ వెయిట్ మారినప్పుడల్లా మళ్ళీ మ్యాగ్నెట్ ప్లస్ ఈ డ్రాగ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. అట్లా చూడండి మ్యాక్సిమం నేను వేసింది ఒక ఫిఫ్టీ మీటర్స్ వరకు పడింది. అట్లా ఇది గాలికి అనుకూలంగా ఉంది, గాలి అనుకూలంగా కాబట్టి మంచిగా వెళ్తుంది. ఇంకా లూజ్ పెట్టినా బ్యాక్లాష్ కాదు గాలికి అనుకూలం ఉన్నప్పుడు. సో మనకు గాలికి ఆపోజిట్ ఉన్నప్పుడు మ్యాగ్నెట్ కొంచెం పెంచుకోవాలి, ఎందుకంటే ఆ టైంలో ఫ్రాగ్ ధారాళంగా వెళ్ళలేదు, మనం యూజ్ చేసిన పవర్ ఎక్కువ అవుతుంది, అది వెళ్ళడం తక్కువ, ఆ టైంలో బ్యాక్లాష్ అవుతుంది. అలాంటప్పుడు మ్యాగ్నెట్ వేసుకోమనుకో బ్యాక్లాష్ కాకుండా చిక్కుపడదు. సో ఈ సెట్టింగ్స్ యూజ్ చేసుకోండి.
నేను నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ మీకు చూపిస్తున్నా, అలానే నేను ఫుల్గా నాకు తెలుసు అని కాదు, కొంతమంది కన్నా బిగినర్స్కి యూస్ అవుద్ది ఈ ఇన్ఫర్మేషన్. నేను బిగినరే, అలా నేను ఇది బ్యాక్ ఇది కూడా తీసుకొని రాడ్ ప్యాంథర్ రాడ్ ఇది చాలా చూసారు కదా, టూ టూ కేజీ వరకు మరల ఆయన జస్ట్ లెవెన్ హండ్రెడ్ ఇది. ఇది వచ్చేసి బ్లాక్ మ్యాక్స్ కొన్నా టూ థౌజండ్ వన్ హండ్రెడ్. ఇదేమో Bishman frog two thousand five hundred. ఇది మ్యాక్సిమం ఇదే యూజ్ చేస్తాను, నాకు మంచిగా అనిపిస్తుంది. ఈ వెయిట్ నాకు బాగా సింక్ అవుతుంది. ఇది వచ్చేసి multi colours sword fish line ఇది. ఇవే ఎక్కువ వాడతాను, ఈ రెండు ఎక్కువ వాడతా. సో వీటిని బట్టి నేనేం చెప్పేదంటే మనకు మెయిన్ ఇది అడ్జస్ట్ ఉండాలి. ఇది ఒకటి, ఈ డ్రాగ్, మ్యాగ్నెట్, దీన్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే త్రో అనేది టెక్నిక్ పెంచుకోవాలి. త్రో అనేది టెక్నిక్ పెంచుకున్నాం అనుకో త్రో పెరుగుతూ ఉంటుంది. సో బలం కాకుండా టెక్నిక్ యూజ్ చేసుకోవాలి. ఓకే, Video నచ్చితే please subscribe and like the video guys. ఒక చిన్న ఇన్ఫర్మేటివ్ వీడియో, కొంతమంది కామెంట్ చేసిర్రు, సో వాళ్ళ కోసం ఈ video. Thank you so much for watching. Bye.